హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చిన వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోయినట్లయితే కనుక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా భారీ వర్షాలు అయితే కురుస్తున్నాయి. భారీ వర్షాలతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని పలు జిల్లాల్లో ఇప్పటికే ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలలన్నింటికీ కూడా సెలవులు అయితే ప్రకటించారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా పలు జిల్లాల్లో భారీ వర్షాలు అయితే కురుస్తున్నాయి. ఇక ప్రస్తుతం బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం అయితే వాయుగుండంగా బలపడింది. ఈ ప్రభావంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా భారీ వర్షాలు కురుస్తున్నాయి. ముఖ్యంగా కోస్తాంధ్రలో అక్కడక్కడ అత్యంత భారీ వర్షాలు, మిగిలిన చోట్ల కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు అయితే పడుతున్నాయని అధికారులు చెప్తున్నారు. ప్రస్తుతం తుఫాను పరిస్థితి ఏంటి, ఎక్కడుంది అని వివరాలు చూసుకున్నట్లయితే కనుక ఈ వాయుగుండం కళింగపట్నానికి దక్షిణ ఆగ్నేయంగా 80 కిలోమీటర్ల దూరంలో, అలాగే విశాఖకు తూర్పున 120 కిలోమీటర్ల దూరంలో వాయుగుండం అయితే కనుక కేంద్రీకృతమై ఉందని అధికారులు చెప్తున్నారు. గంటకు 10 కిలోమీటర్ల వేగంతో వాయుగుండం తీరం వైపు కదులుతోందని చెప్తున్నారు. ఇక వాయుగుండం ఎక్కడ తీరం దాటుతుంది ఏంటి అని వివరాలు చూసుకున్నట్లయితే కనుక ఈ రోజు అర్ధరాత్రి దాటిన తర్వాత విశాఖపట్నం గోపాల్పూర్ మధ్య కళింగపట్నంకు దగ్గరలో వాయుగుండం తీరం దాటే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు అయితే భావిస్తున్నారు. ముఖ్యంగా కోస్తా తీరం వెంబడి బలమైన ఈదురుగాలులు వీస్తున్నాయి. లోతట్టు ప్రాంత ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని విపత్తుల నిర్వహణ సంస్థ మేనేజింగ్ డైరెక్టర్ రోణంకి కూర్మనాథ్ గారు అయితే సూచించారు. ఇక అలాగే ఈ యొక్క వాయుగుండం ప్రభావంతో రాష్ట్రంలో రానున్న 3 రోజుల పాటు పలు జిల్లాల్లో అత్యంత భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని అధికారులందరూ అప్రమత్తంగా ఉండాలని సీఎం చంద్రబాబు ఆదేశించారు. వర్షాలు, వరదల కారణంగా తాగునీరు, ఆహారం కలుషితమయ్యే అవకాశం ఎక్కువ ఉందని దీని మీద ప్రత్యేక దృష్టి పెట్టాలని ఆదేశాలు జారీ చేశారు. ఇక ఏపీతో పాటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా అత్యంత భారీ వర్షాలు అయితే కురుస్తున్నాయని చెప్పేసి వాతావరణ శాఖ అయితే హెచ్చరించింది. ముఖ్యంగా శుక్రవారం నుంచి ఎడతెరిపి లేకుండా హైదరాబాదు అటుపక్క ప్రాంతాలంతా కూడా భారీ వర్షం అయితే కనుక పడుతోంది. ఇక రానున్న 2 రోజుల పాటు కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని, బంగాళాఖాతంలో ఏర్పడ్డ తీవ్ర అల్పపీడనం వాయుగుండంగా మారింది. దీని ప్రభావంతోనే తెలంగాణ రాష్ట్రానికి కూడా అత్యంత భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు అయితే హెచ్చరించారు. సో ఇది ఫ్రెండ్స్ అప్డేట్ అయితే కనుక ఈ రోజు అర్ధరాత్రి విశాఖపట్నం గోపాలపురం మధ్య కళింగపట్నం వద్ద అయితే కనుక తీరం దాటే అవకాశం ఉందని అధికారులు అయితే చెప్తూ ఉన్నారు. సో మరిన్ని అప్డేట్స్ కోసం అయితే కనుక ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.